Hello friends, ఈరోజు మన special recipe mutton gongura. Mutton gongura చేసినప్పుడల్లా పర్ఫెక్ట్ టేస్ట్ రావాలంటే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. 100% సూపర్ ఉంటుంది, టేస్ట్ కూడా అద్దరిపోతుంది. సింపుల్గా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ అయినా బిగినర్స్ అయినా ఈజీగా పెద్ద ప్రాసెస్ లేకుండా సింపుల్గా చూపిస్తాను. దీనికోసం అర కేజీ అంటే హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను ఆల్రెడీ. ఇప్పుడు ఇందులోకి ఒక అరచెక్క నిమ్మరసం వేసుకుని బాగా ముక్కకి పట్టేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, చిన్న చిన్న పీసెస్గా తీసుకుంటే త్వరగా ఉడికిపోవడానికి ఛాన్స్ ఉంటుంది అండ్ ఈజీగా మనం తినేటప్పుడు కూడా చాలా ఈజీగా తినేయచ్చు. సో హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకుని బాగా ముక్కకి అప్లై చేయాలి. అప్పుడే జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా బాగుంటుందండి. ఇలా చేసుకున్న తర్వాత 3-4 టైమ్స్ వాటర్లో కడిగి ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నామండి మనం. ఇక్కడ ఇందులోకి కడిగిన మటన్ని వేసుకోవాలి. అలాగే టీ గ్లాస్ అంతా వాటర్ వేసుకోవాలండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అంతా ఒకసారి కలిపేసి మూత పెట్టి కనీసం ఒక 5 విజిల్స్ అయినా రానిచ్చుకోవాలి. మీరు ఈ కుక్కర్లో కాకుండా విడిగా చేసుకోవాలంటే చక్కగా విడిగా అయినా ఒక మందంగా ఉన్న కడాయి పెట్టేసుకుని వేసుకోవాలి. చూడండి, నేను ఒక 5 విజిల్స్ వచ్చాక మీకు మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మనకి మటన్ అనేది బాగా ఉడికిపోతుంది, చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు గోంగూరని నేను ఇక్కడ 2 కట్టలు మీడియం సైజు తీసుకున్నాను. ఈ గోంగూరని శుభ్రంగా ఇసుకేం లేకుండా శుభ్రంగా వాటర్లో కడిగి ఒక ప్యాన్లోకి అయితే వేసుకున్నాను. సుమారుగా చెప్పాలంటే ఒక గుప్పెడు గోంగూర అండి. ఇందులోకే ఒక పచ్చిమిర్చి అండ్ ఒక గ్లాస్ వాటర్ వేసుకుని బాగా ఈ విధంగా ఉడికించుకోవాలి. ఉడికించి చల్లార్చిన తర్వాత ఈ గోంగూరని మనం మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకుని పక్కన ఉంచుకోవాలి. టేస్టీ మటన్ గోంగూర చేయడం కోసం నేను ఇక్కడ ఇండస్ వ్యాలీ నుంచి ఈ కడాయి అయితే తీసుకున్నాను. చాలా మందంగా స్టెయిన్లెస్ స్టీల్ చాలా బాగుంది. ఇందులోకి ప్యాన్ హీట్ అయ్యాక 4 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే 2 ఇలాచి, 4 లవంగాలు వేసుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకుని ఆనియన్స్ దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక పచ్చిమిర్చి వేసుకున్నాను. అండ్ పచ్చిమిర్చి వేసుకుని మంచిగా కలర్ వచ్చేంత వరకు ఈ ఆనియన్స్ని ఫ్రై చేసేయాలి. చేశాక ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఆ తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కూడా స్టవ్ మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి కంటిన్యూస్గా. అండ్ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయ్యాక ఇందులోకే మనం ఒక మీడియం సైజ్ టమోటాని ఈ విధంగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. టమోటా వేసాక జస్ట్ ఒక 2 సెకండ్స్ అలా కలుపుకోవాలండి. ఈ టమోటా కూడా మనకి సాఫ్ట్గా మగ్గిపోవాలన్నమాట. త్వరగా మగ్గిపోవడం కోసం మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అలా వదిలేసామంటే మీడియం ఫ్లేమ్లో టమోటా కూడా మనకి మంచిగా సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు మనం ఉడికించినటువంటి ఒక హాఫ్ కేజీ మటన్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి ఈ ఆయిల్లో. ఈ విధంగా అంత ఉల్లిపాయలు, టమోటా, మటన్ని కలిసేటట్లు కలుపుకొని మరొక్కసారి మూత అనేది క్లోజ్ చేసేసి ఒక 2 మినిట్స్ అలా ఉంచేసి 2 మినిట్స్ తర్వాత అయితే ఇందులోకి మనం స్పైసెస్ అనేది 1 by 1 add చేసుకున్నాము. ఆల్రెడీ మనం మటన్ ఉడికించేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కనుక చూసుకుని రుచికి తగ్గట్టు వేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ మన స్పైసీకి తగినట్టుగా కారంని కూడా వేసుకోవాలి. అండ్ మీకు నచ్చినట్లయితే ఇందులోకి మటన్ మసాలా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ వేయట్లేదు, స్కిప్ చేస్తున్నాను. చాలా హెల్తీగా ఎటువంటి మసాలాలు వేయకుండా చేస్తున్నానండి, చాలా బాగుందన్నమాట. ఇప్పుడు ఉప్పు కారాలు బాగా కలిసేటట్లు కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకున్నామంటే చూడండి ఆయిల్ అనేది పైకి ఇలా సపరేట్ అవుతుంది. ఇప్పుడు మరోసారి కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకొని ముందుగా మనం ఉడికించి గోంగూరని పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. ఇక్కడ మీరు గోంగూరని మెత్తగా చేసుకోకుండా విడిగా మామూలుగా అయినా వేసుకోవచ్చు. ఇలా చేసుకుని వేసుకోవటం వల్ల మనం రైస్లో కలుపుకునేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట. ఇష్టం లేకపోతే మీరు అలాగే కచ్చా పచ్చా దంచుకుని అయినా గోంగూరని వేసుకోవచ్చండి. చూసారు కదా, గోంగూర వేసాక మంచి ఫ్లేవర్ వస్తుంది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఒకసారి అంతా కూడా కలిపేసుకోవాలి. కలుపుకున్నాక మనం మటన్ని ఉడికించిన వాటర్ ఉంటాయి కదా, అవి ఒక హాఫ్ టీ గ్లాస్ ఉంటే అవి కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి అంతా కూడా బాగా ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఇందులోకి మనం ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయకుండా ఇక్కడ ధనియాల పొడి వేసుకోండి. వేసుకొని ఒకసారి అంతా కూడా కలుపుకొని ఈ విధంగా హై ఫ్లేమ్లో 2 నిమిషాలు అంటే 2 నిమిషాలు బాగా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటే మనకి ముక్కకి గోంగూర పట్టి చాలా టేస్టీగా, జ్యూసీగా, టెండర్గా చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఇంతేనండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అలా ఉంచేసినట్లయితే ఆఫ్టర్ 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే tasty tasty mutton gongura ready. మరి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. నేను చెప్పినట్లు ట్రై చేయండి, పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.